ఇప్పుడు ఒకరోజు తినిపోతేనే అన్నం అల్లాడిపోతారు కదా, మరి అలాంటప్పుడు రెండు మూడు రోజులు తినలేరు అని అంటే మరి ఎంత శక్తి ఉంటే దాని యొక్క ఈ శరీర స్థూల శరీరాన్ని ఆపుతుంది.
పనిచేస్తుందండి. అవునండి. అవునండి. కరెక్టే.
దీనికి ఎంత శక్తి ఉండాలి.
అవునండి. అవును.
ఈ యొక్క ఈ ఇంట్లో ఉండే బియ్యము తినటం వల్ల మరి ప్రధానంగా మరి మన స్థూల శరీరాన్ని నిలబెడుతుందయ్యా అంటే అంటే దానికి అంత శక్తి ఉంటే దై దైవానికి సంబంధించిన అంత శక్తి ఉండబట్టి కదా నిలబడుతుంది.
హ్మ్. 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 శక్తి ఉంటుంది. అవునండి. ఆ!
ఒక ఎర్రగుడ్లు వేసి నడుము కడతారు.
ఆహా! అట్లనా? తాయెత్తులాగానా స్వామి?
నడుము కడితే తెలియకుండా అసలు ప్రసవమైన సంగతి ఆ పాపకు కూడా తెలియదు అనమాట.
ఆ! చాలా ప్రక్రియ ఉంది స్వామి ఒక్క పళ్ళ పొడుల విషయంలోనే.
మళ్ళీ ఇక ఇది ఉంటుంది కదా మేడం, అంటే పొగడ చెట్టు ఉంటుంది.
పొగడ చెట్టా స్వామి?
పొగడ చెట్టు కూడా, పొగడ చెట్టుకు సంబంధించింది కూడా తీసుకొస్తాం.
హుహు.
పాము కాటికి ఈ ఒక ఆకులను తీసుకుంటాం, ఇరవై ఒక ఆకు తీసుకుంటాం.
ఆహా!
ఆకు తీసుకొని ఈ పసరను తాపిస్తాం.
హుహు. అవునండి.
శుభ్రంగా కడగాల.
కడగాలి.
కడిగి బాగా దుంచేస్తే ఇదిగో ఈ తెల్లటిది ఇదిగో ఈ యొక్క ఇది వస్తుంది అనమాట.
ఆ!
ఏరులో ఉన్న రసబలం రసం అనేది బయటకు వచ్చేస్తుంది.
రసం బయటకొస్తుందనమాట. ఆహా!
బయటకు రాగానే ఇది ఎంత ఉందో దాంట్లో ఒక పా ఒక పావల వంతు, అంటే ఇది రూపాయి ఉందనుకో, ఒక పావల వంతు పచ్చి వెన్న వేయాల.
ఆ! ఆ! ఆ!
బియ్యం పాయసం లాగా ఇది కూడా పాయసం చేసుకుని తాగితే రెండు మూడు లేదా నాలుగు రోజులు ఐదు రోజులు అట్లాగా ఆహారం లేకుండా బలంగా ఉండొచ్చు.
ఆ! హ్మ్. హుహు.
మళ్ళీ ఆహారం తిన్నదానికంటే డబల్ బలం అవుతుంది.
ఓం నమః శివాయ. హరి ఓం హరి ఓం. హరి ఓం స్వామి.
హరి ఓం హరి ఓం.
స్వామివారు ఏదో చేస్తున్నారు, మందు ఎండబెడుతున్నట్టున్నారు. ఏ మందు స్వామి ఇది?
పల్లపొడి నాయన, పల్లపొడికి
పళ్ళపొడే స్వామి ఇది, ఇంత నల్లగా ఉంది.
ఇంకా ఆరబెట్టాలిగా, వర్షాల వాతావరణం సరిగ్గా లేవు కదా.
ఓహో,
ఉంది ఆవు పేడ అనమాట.
ఆవు పేడ స్వామి ఇది. పళ్ళపొడి మరి నేను పళ్ళపొడి అంటే పళ్ళపొడే పూర్తిగా అనుకున్నాను. అంటే ఆవు పేడతో తయారు చేస్తారా?
ఆవు పేడ వేసి బాగా ఆరిన తర్వాత చక్కగా కొన్ని మూలికలు వేసి కలిపి వీటిని పొడి చేస్తాం.
ఆహా. ఇందులో మూలికలు కలిపారా స్వామి? ఇంకా కలపాలనా?
కలపాలి కలపాలి. అయ్యో
ఏమేమి మూలికలు కలుపుతారు స్వామి పళ్ళ పొడికి?
చాలా ఉన్నాయి, చాలా మూలికలు కలుపుతాము.
హుహు. ఆహా.
ఆ మూలికల యొక్క విధానాలు కొన్ని ఉంటాయి.
ఆ.
దానికి సంబంధించిన వాటిలలో ఇది ఒక మనము ఆవు పేడ తీసుకొచ్చి చక్కగా ముద్దలు ముద్దలుగా చేసేసి మనం దాన్ని సన్నగా పొడి చేయాలన్నమాట.
హ్మ్. ఆ. ఆహా.
పొడి చేసి ఆరబెట్టాలి.
ఆహా.
ఆరబెట్టిన తర్వాత ఈ ఈ తోడు కొన్ని తీసుకోవాలన్నమాట.
ఆహా.
ఉత్తరేణి పుల్లలు, కొన్ని సీతాఫలం ఆకులు, పోతే ఇక మామూలుగా ఇప్పుడు అవిసి అవిసి అవిసె చెట్లు ఉంటాయి.
ఆహా. ఆహా. అవిసె. ఆహా.
అవిసె చెట్లు ఒక కా అవిసె యొక్క ముద్దులు కూడా బాగా కొట్టి చేస్తాము.
అబ్బో! ఆహా.
చాలా ప్రక్రియ ఉంది స్వామి ఒక్క పళ్ళ పొడుల విషయంలోనే.
మళ్ళీ ఇక ఇది ఉంటుంది కదా మేడం, అంటే పొగడ చెట్టు ఉంటుంది.
పొగడ చెట్టా స్వామి?
పొగడ చెట్టు కూడా, పొగడ చెట్టుకు సంబంధించింది కూడా తీసుకొస్తాం.
హుహు.
పొగడ చెక్క.
నువ్వు చక్కగా మొత్తం నల్లగా వచ్చింది కలరు.
అవునవును.
పళ్ళపొడి కలరొచ్చింది.
ఇంకా ఇది కాలు పెడితే తెల్లగా అయిపోద్ది.
ఓహో! మళ్ళీ దీన్ని భస్మం చేస్తారా స్వామి?
దీన్ని భస్మం చేయాలి. దీన్ని భస్మం చేస్తే కానీ కాదు.
హుహు.
ఇదిగో ఇక్కడ ఇది చేస్తే ఇదిగో మనకి
అక్కడేదో ఆకులు త ఆకులు ఎండబెట్టారు స్వామి.
ఉత్తరేణి మొక్కలు.
ఉత్తరేణి మొక్కలు చాలా తీశారండి. ఇన్నెక్కడ దొరికాయి స్వామి?
అడవికి పోతాంగా, అడవికి పోతే తీసుకొస్తాం శివయ్య.
ఓహ్! అడవిలో. ఆహా!
ఇప్పుడు మనకి ఇగో ఈ చెట్లలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉత్తరేణి చెట్టు ఉంది కదా, ఇప్పుడు మామూలుగా అంటే ఈ పళ్ళపొడి గురించే కాదు, ఇప్పుడు ఇగో ఈ ఏర్లు ఉన్నాయా, ఇప్పుడు చూడండి, ఇవి గమనించండి కొద్దిగా వేర్లు.
ఆ! అవును స్వామి. అవును. ఆ! అవును. వేర్లండి. చిన్నప్పుడు మేము పళ్ళు తోముకునేవాళ్ళం దీనితోటి.
<laughs> అంటే మనకి కదిలే పళ్ళు కూడా ఈ పెట్టి తోమితే ఆగిపోతాయి,
ఆ! ఆహా! అట్లనా?
కదలనవు. అంత అంత గట్టిగా అంత బిగుసుగా ఉంటాయి అన్నమాట.
కదలనివ్వవు. దృఢంగా ఉంటాయన్నమాట. గట్టిగా ఉంటాయి పళ్ళు.
అయితే మనం ఏమనుకుంటున్నాం, పళ్ళు తోమటానికే పనిచేస్తుంది అనుకుంటున్నాం.
ఆహా!
అలాగా దీంట్లో ఇంకో ప్రత్యేకమైన విశేషం ఏంటంటే, ఇప్పుడు ఆడవాళ్ళు ఇంకా మామూలుగా ప్రసవించే టైంలో బాగా నిప్పులు పడి బాగా బీభత్సం ఇబ్బందులు పడుతుంటారు, బాగా ఏడుస్తూ ఉంటారు.
ఆ! ఆహా! గర్భిణీ స్త్రీలు. ఆ!
అప్పుడు ఈ ఏరుని తీసుకెళ్ళి ఒక ఎర్రగుడ్లు వేసి నడుము కడతారు.
ఆ! ఆ! ఆహా! అట్లనా? తాయెత్తులాగానా స్వామి?
నడుము కడితే తెలియకుండా అసలు ప్రసవమైన సంగతి ఆ పాపకు కూడా తెలియదు అనమాట.
ఆ! ఆహా! అంటే ప్రసవ నొప్పులు రావనమాట.
చాలా చాలా ఈజీగా ప్రసవం అవుతారనమాట.
ఓహో!
చాలామంది పూర్వీకులు మనకి ఇంతకుముందు మంత్రశాలకి ఈ చెట్లు తెలిసేది.
తెలిసేవి. ఆహా!
మంత్రశాలలు ప్రతి ఒక్కరికి కూడా ఉత్తరేణి మొక్క తెలియాల.
ఆ!
ఎందుకంటే వాళ్ళ అమ్మ ఇట్లా సంగతి, మా అమ్మాయి ఇట్లాగా ప్రసవమైంది, ప్రసెంట్ అయింది, ఎక్కడ పడిందమ్మా అంటే వీళ్ళు ఎమ్మటే ఏరు తీసుకుని వచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్. ఓహో! అదా సీక్రెట్ ఇందులో ఉన్నది.
<laughs> ఏరు తీసుకొని వచ్చి అమ్మటే నడుము కట్టేసేవాళ్ళు.
ఆహా!
నడుము కట్టేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఇంకా నొప్పులు అనేది చాలా తక్కువగా ఉంటాయి.
తక్కువ. ఆహా!
తక్కువగా ఉంటే ప్రసవం అనేది చక్కగా ఇద్దరు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు.
క్షేమంగా ఉంటారు. ఓహో!
అలాంటి గొప్ప విషయం ఉత్తరేణి చెట్టు అంటే సామాన్యమైన కాదు.
ఆహా! చాలా మంచి విషయం చెప్పారు స్వామి ఈరోజు కొత్తగా.
ఇట్లా
కానీ ఈ రోజుల్లో ఈ విధంగా ఈ పరిస్థితుల్లో ఉత్తరేణి కొమ్మని ఈ వేరుని కట్టుకొని ప్రసవానికి దగ్గరగా వెళ్ళేవాళ్ళు తక్కువగా ఉంటారు కదా స్వామి మరి.
ఇప్పుడు లేరు కదా, అందుకనే కదా తల్లికి పిల్లకి, పిల్లకి తల్లికి ఒకరికొకరు సంబంధం లేకపోవడం కారణం ఏంటంటే బంధాలు లేవు వాళ్ళకి.
ఆ! ఆహా!
నొప్పులు బంధాలు ఉండటం వల్ల వాళ్ళకి ప్రేమ బంధాలు ఉంటాయి.
ఆ!
ఏముంది ఇప్పుడేమో మూడో సంవత్సరం అయిపోగానే పిల్లగాడిని తీసుకెళ్ళి హాస్టల్ వేస్తుండే, ఏంది నాలుగో సంవత్సరం వచ్చి వాళ్ళకైనా తీసుకెళ్ళి ఇంకొక స్కూల్ వేస్తుండే, పదో సంవత్సరం తీసుకెళ్ళి హాస్టల్ వేస్తుండే.
హుహు. హుహు.
ఇక తల్లికి కొడుక్కి బంధాలు ఏంది, తండ్రికి బంధాలు ఏముంది? ఇప్పుడంతా చదువు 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 అంతే.
ఓహో! <laughs> ఏ మంచి విషయం చెప్పారు స్వామి.
అట్లా జరుగుతుంది శివ.
అయితే దీని పౌడర్‌నా స్వామి మీరు పళ్ళ పొడిలో కలిపేది?
ఈ మొత్తం ఏర్లతో సహా పౌడర్ చేస్తాం.
ఆహా!
ఏర్లు కూడా చాలా అంటే సుమారుగా తీసుకొస్తాము, ఏర్లతో సహా కూడా పౌడర్ చేస్తాం.
ఆహా! ఈ వేరు, ఆకులు,
మొత్తం
ఈ కొమ్మలు గూడా. అంటే సమూలంగా మొత్తం అన్నమాట.
మొత్తం సమూలంగా ఏరు ఆకు కొమ్మలు ఉన్నాయి కదా.
మొత్తం పళ్ళపొడి రెడీ చేస్తారనమాట. ఒక పళ్ళపొడేనా ఇంకా ఇంకా మూలికల్లో ఏమన్నా వాడతారా స్వామి?
అంటే ఇక చాలా ప్రయోగాలు ఉన్నాయి చేసేదానికి.
ఆహా!
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము ఇప్పుడు చేస్తానికి పళ్ళపొడి కొడుతున్నాం. ఇది పళ్ళపొడి కొడుతున్నాం.
ప్రస్తుతానికి ఇది పళ్ళపొడికి ఎండబెట్టారనమాట.
చాలా ప్రయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది పళ్ళపొడులు ఇదొకటి, పొగడి చెక్క ఒకటి, మనం చాలామందికి తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్.
చా పుచ్చిన పళ్ళు కూడా పుచ్చినీరా మామూలుగా ఊడిపోతున్నాయి అనుకున్నప్పుడు ఉత్తరేణి మొక్కను తీసుకొచ్చుకొని ఏరులు నవిలే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా సీతాఫలానికి సంబంధించిన చెట్టు, సీతాఫలం ఆకులు తీసుకొచ్చి ఏడైతే ఆ పుచ్చిన పళ్ళు ఉన్నాయో ఆ పుచ్చిన పళ్ళు దాంట్లో రసంని పెడితే పురుగు చచ్చిపోయింది సీతాఫలం రసంతో.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. ఓహో! సీతాఫల రసం. హుహు.
సీతాఫలం రసం కింద మామూలుగా పుచ్చిన పళ్ళు కింద వేసినట్లయితే చక్కగా వాళ్ళకి తెలియకుండానే మామూలుగా పురుగు చచ్చిపోయి హాయిగా ప్రశాంతంగా పండుకుంటారు.
హ్మ్.
నైట్ మొత్తం నానా తిప్పలు పెడతారు.
ఓహో!
గుండెపోటు కంటే డేంజర్ ఏంది అంటే పంటిపోటు.
పంటిపూట. ఆహా!
గుండెపోటు అన్నా కానీ ఒకసారి వచ్చి మనిషిని చంపేస్తుంది, పంటిపోటు రోజు చంపేస్తుంది.
హ్మ్. అమ్మో!
అంత భయంకరమైన పంటిపోటుకు పనిచేసిద్ది అనమాట.
<laughs> ఆహా!
ఇప్పుడు సీతాఫలం ఆకులు, సీతాఫలం చెక్క, ఏంది పొగడాకు, పొగడ చెక్కలు, ఈ మామూలుగా ఈ మనం పళ్ళపొడి వాడే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఆ! ఆ! ఆహా!
చక్కగా ఉంటాయి, దంతాలు తెల్లగా వస్తాయి పళ్ళు.
అయితే ఇప్పుడు ఈ పౌడర్ రెడీ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది స్వామి?
ఈ వారం పట్టిద్ది స్వామి. చాలా వరకు చాలామంది అడుగుతున్నారు కానీ మన వాళ్ళు ఇప్పుడు పౌడర్ అయిపోయింది, ఇప్పుడు ఈ మొక్కలు కూడా దొరకట్లేదు.
అబ్బో! ఎండాలి. హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, సుమారు నా ఎత్తు ఉంది చెట్టు, ఇంకా ఇంకా ఎత్తు పెరుగుతాయి.
హుహు. అవును స్వామి. హ్మ్. మీ ఎత్తుంది కరెక్ట్‌గా.
అవును.
హుహు. ఇప్పుడు ఈ విధంగా మొక్కలు తీసుకొచ్చి ఎండబెట్టి పౌడర్ చేస్తారనమాట పళ్ళపొడిలో.
అవును స్వామి, పళ్ళపొడికి
ఒకవేళ ఇప్పుడు మన దగ్గర పళ్ళపొడి కావాలంటే ఇప్పుడు అవైలబుల్‌గా ఉంటుందా స్వామి?
ఎప్పుడు ఉంటుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువ పడటం వల్ల చేయలేకపోయాం.
చేయలేకపోయారా? ఓకే స్వామి.
అదే శివయ్య.
బావుంది స్వామి. ఇది ఒక్క పళ్ళ పొడికేనా ఇంకా దేనికి ఉపయోగిస్తారు స్వామి మీరు?
ఇప్పుడు చాలామంది ఈ ఈ మనకి పాము కరిచిందని చాలామంది పాము కాటికి పాము కాటికి ఈ ఒక ఆకులను తీసుకుంటాం, ఇరవై ఒక ఆకు తీసుకుంటాం.
పాము కాటుకి. ఆ! ఆహా!
ఆకు తీసుకొని ఈ పసరను తాపిస్తాం.
హుహు.
ప్రథమ చికిత్సగా వాడచ్చు.
హ్మ్. ప్రథమ చికిత్సగా. అంటే వెంటనే హాస్పిటల్‌కి అవైలబుల్‌లో లేని పరిస్థితుల్లో వెంటనే దీన్ని వాడొచ్చనమాట.
ఖచ్చితంగా వాడచ్చు, ఖచ్చితంగా వాడచ్చు.
ఈ ఆకు రసాన్ని.
చాలా రసం ఈ ఆకు రసం వాడచ్చు.
హుహు.
ఇప్పుడు చాలామంది ఫైల్స్తో ఇబ్బంది పడుతుంటారు.
పైల్స్. అబ్బో!
ఫైల్స్తో చాలామంది ఇబ్బంది పడుతుంటారు.
పైల్స్ కూడా తగ్గుతాయా స్వామి?
ఫైల్స్కి చాలామంది ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్.
ఈ ఆకులను చక్కగా ఒలుచుకొని ఏంది ఇట్లా ఈ ఒలుచుకోవాలి ఆకులు బాగా తీసేసేసి ఈ మామూలుగా సుమారు ఒక పిడికిడు వేసుకొని దాంట్లో ఒకటి లేదా రెండు చిన్నుల్లిపాయలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఆ! ఆహా! తెల్లవు తెల్లగా ఉంటాయి చిన్న. ఆ!
చిన్నుల్లిపాయలు ఓ నాలుగు మిరియాలు వేసుకోవాలి.
హుహు.
వేసుకొని బాగా దంచుకొని బాగా పొడి చేసుకొని మామూలుగా పొడి అవుతుంది.
హుహు.
పొడి అయిన తర్వాత చక్కగా ఈ చిన్నుల్లిపాయలు ఏం వల్ల బాగా ముద్ద ముద్ద అవుతుంది.
హుహు.
గోళీలు గోళీలు చేసుకొని ఉదయం సాయంత్రం మధ్యాహ్నం కానీ తీసుకున్నట్టయితే అరసమొలలు తగ్గుతాయి.
హ్మ్. అరిసెమొలలు. హుహు.
అరసమొలలు
అరిసెమొలలు. ఆహ్, అదే విధంగా మూత్ర సంబంధమైనటువంటి వ్యాధులు గూడా.
మూత్ర సంబంధించింది కూడా లాగుతుంది, మూత్ర సంబంధించింది కూడా తగ్గుతుంది.
ఓహో! హుహు.
ఇప్పుడు చాలామంది డ్రాపులు డ్రాపులు పడుతుంటాయి.
ఆ!
కొంతమందికి డ్రాపులు డ్రాపులు పడుతూ ఉంటాయి, కొంతమంది కూర్చొని లేవంగానే డ్రాపులు డ్రాపులు పడుతుంటాయి.
హుహు.
అలాంటి వాళ్ళు కూడా ఈ భస్మం తయారు చేసుకొని పటిక బెల్లంలో వేసుకోవాలి కొద్దిగా, అంటే కొంచెం వేసుకోవాలి పటిక బెల్లం, అంటే ఎక్కువ వేసుకోకూడదు.
ఆ! ఆహా! హ్మ్. ఏసుకోకూడదు మోతాదు.
కొద్దిగా వేసుకొని ఒక సపోజ్ ఇది పది గ్రాములు ఉందనుకో, ఒక గ్రాము పటిక బెల్లం వేసుకొని ఉదయం సాయంత్రం మామూలుగా మజ్జిగలు వేసుకొని తాగాలి.
హ్మ్. ఓహో! ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు ఎవరైనా ఇది తయారు చేసుకోలేని పరిస్థితి ఉంటే మీ దగ్గర దొరుకుతుంది గదా!
ఇస్తాం
అంటే మీరు రెడీ చేసిస్తారు.
ఇస్తాం. అంటే ముందుగానే తెలియపరచాలి,
తెలియపరచాలి. తెలియజే చేస్తే రెడీ చేస్తారనమాట.
తెలియపరిస్తే ఇస్తాము చక్కగా.
బావుంది స్వామి ఇది. ఇప్పుడే రీసెంట్‌గా చాలా పచ్చిగా ఉంది స్వామి.
హరి ఓం. నిజమే స్వామి, ఎంత ఉదయం కోసాము, సాయంత్రం అయింది కదా, ఈ ఆకు మొత్తం తీస్తున్నాం అన్నమాట.
ఆహా! ఆహా! ఓహో!
ఇప్పుడు జ్వరం వచ్చిన వాళ్ళకి మామూలుగా ఇప్పుడు చాలా వరకు జ్వరాలు, మలేరియా మలేరియా జ్వరాలు
ఆహా! జ్వరానికి కూడా తగ్గుతుందా స్వామి?
బ్రహ్మాండంగా భయంకరంగా పనిచేస్తాయి.
ఆహా!
బ్రహ్మాండంగా ఈ తగ్గీదు అనేది క్వశ్చనే లేదనమాట. ఈ ఆకు బాగా చక్కగా లేత లేత ఆకులు కోసుకొని బాగా సుమారుగా ఒక యాభై గ్రాములు
ఆహా! ఆ! ఆ!
కోసుకొని బాగా ముద్ద చేసేసి ఒక పాతిక గ్రాములు మిరియాలు, ఒక యాభై గ్రా ఒక యాభై గ్రాములకి ఒక పాతిక గ్రాములు మిరియాలు వేసి బాగా దంచి గులి గోళీలు చేసుకోవాలి, బాగా చిన్న గోళీలు.
ఆ! హ్మ్. ఆహా! ఆ ముద్దలో మిరియాలెయ్యాలా? ఆ! ఆ! ఆహా! చిన్నయి.
గోళీలు చేసుకొని ఉదయం అంటే సాయంత్రం ఒకటి, ఉదయం సాయంత్రం ఒక నాలుగైదు రోజులు వేసుకుంటే జ్వరము, డింగో జ్వరము, మలేరియా జ్వరము, అన్ని జ్వరాలు ఖరాబ్ ఎడిపోతాయో తెలియదు.
ఆహా! ఆహా! అబ్బో! అనేక రకాల జ్వరాలు. అబ్బో! వాటి కోసం అయితే ఇప్పుడు హాస్పిటల్‌లో తిరిగి అనేక రకాల మందులు వాడుతున్నారు స్వామి జ్వరాలకి.
<laughs> అవును శివయ్య, ఇప్పుడు నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటారు కదా, దానికి కూడా పనిచేస్తుంది.
ఆ! అవునండి. అవునవును. ఆ! చిన్నప్పుడు గూడా మేము అక్కడక్కడ గాయాలు తగిలినప్పుడు ఈ ఆకుపసర రసం తీసి పెట్టేవాళ్ళం స్వామి.
అవును అవును, అపామార్గ అంటారు దీన్ని.
అపామార్గ.
అపామార్గ, ఉత్తరేణి అపామార్గ అంటారు.
ఆ!
అసలు ముందు చాలా వరకు ఏంటంటే <coughs> ఇది మన చెట్లో ఉంటే ఒక వరం, మన ఈ చెట్టు మన దగ్గర ఉంటే ఒక వరం అన్నమాట.
ఆ! ఆహా! ఆహా!
అంటే ఒక మామూలుగా ఇప్పుడు సపోజు రేచీకటి వచ్చింది అనుకో, చాలామంది రేచీకటితో రకరకాలుగా బాధపడుతూ ఉంటారు నేత్రవాదికి.
ఆ! నేత్ర వ్యాధి. ఆహా!
అప్పుడు ఈ ఇగో ఈ ఉన్నాయి కదా, ఏ ఏర్లు ఏర్లు <coughs> ఏర్లు బాగా దొంచేసి పచ్చి అన్నపూసలో పెట్టి బాగా దొంచాల.
వేర్లండి. అవునండి. ఆ!
దొంచితే రసం వస్తుంది దీనికి.
ఆహా!
దీని రసం వస్తుంది బాగా.
అవును స్వామి. అవును.
నైట్ పూట బాగా మంచి పల్సటి గుడ్డ ఒకటి తీసుకొని దాంట్లో రెండు బొట్లు దీంట్లో రెండు బొట్లు వేసుకున్నాం అనుకో, నేత్ర రోగాలు తొందరగా తగ్గిపోతాయి.
ఆ! ఆ!
రే చీకటి తగ్గుతుందంటే మీరు ఆలస్యం చేయండి.
ఓహ్! ఓహ్! అంటే ఈ డ్రాప్సు కంట్లో వేసుకోవాలా స్వామి?
కంట్లో ఈ ఏర్లు ఉన్నాయి కదా, శుభ్రంగా కడగాల.
అవునండి. కడగాలి.
కడిగి బాగా దుంచేస్తే ఇదిగో ఈ తెల్లటిది ఇదిగో ఈ యొక్క ఇది వస్తుంది అనమాట.
ఆ!
ఏరులో ఉన్న రసబలం రసం అనేది బయటకు వచ్చేస్తుంది.
రసం బయటకొస్తుందనమాట. ఆహా!
బయటకు రాగానే ఇది ఎంత ఉందో దాంట్లో ఒక పా ఒక పావల వంతు, అంటే ఇది రూపాయి ఉందనుకో, ఒక పావల వంతు పచ్చి వెన్న వేయాల.
ఆ! ఆ! ఆ!
వేసి రెండిట్లో బాగా రుద్దాల.
పచ్చి వెన్న. ఆహా!
ఇలా రుద్ది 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 రుద్దితే రెండు కలిసిపోతాయి.
అవునండి.
కలిసిపోయిన తర్వాత పల్సటి గుడ్డ తీసుకొని చక్కగా పిండాల.
ఆ! ఆ!
ఒక రెండు సార్లు మూడు సార్లు పిండిన తర్వాత రసం వస్తుంది, తెల్లటి రసం వస్తుంది.
ఆహా! ఆహా!
దీంట్లో రెండు చుక్కలు, దీంట్లో రెండు చుక్కలు. అది రెండు రోజులు పనిచేస్తుంది, ఇంక మూడో రోజు పనిచేయదు.
ఆహా! ఆహా! మళ్ళీ జేసుకోవాలి కొత్తగా.
మళ్ళీ తర్వాత చేసుకోవాలి. అట్లాగనే ఒక ఒక పది పది మార్లకనే వేసుకుంటే రేచీకటి కూడా తగ్గిపోద్ది.
రేచీకటి పోతుంది. అబ్బో! చాలా బావుంది స్వామి.
రేచీకటికి నెంబర్ వన్గా పనిచేస్తుంది.
హుహు.
అపామార్గ అంటే ఇంకా అసలు ఇంకా తిరుగులేదనమాట. ఎవరికన్నా మామూలుగా ఇందాక మేము ఫస్ట్ మీకు వచ్చినప్పుడు చెప్పే కదా, పాము కాటికి మామూలుగా ప్రథమ చికిత్సగా వాడుకోవచ్చు.
ఆ! ప్రథమ చికిత్సగా వాడుకోవచ్చు.
ఆకులు మొత్తం బాగా చక్కగా దుంచేసి నేను ఇమ్మీడియట్లీగా ఒక వంద గ్రాములు లేక యాభై గ్రాములు తీసుకొని, అంటే మనం అతనికి పాము కాటేసిన వ్యక్తికి పలానా ఆకని చూపించకూడదు.
హ్మ్. ఇమ్మీడియేట్‌లీ ఆహా! ఆహా! ఆ! ఆహా!
చూపించకుండా దీన్ని ఏం చేయాలంటే బాగా దొంచాల.
ఆ!
దొంచేసి ఒక రెండు చిన్నుల్లిపాయలు, ఒక ఒక మిరియాలు కానీ ఉంటే వేసుకొని బాగా దొంచేసేసి అదిగో పాము ఉందని చెప్పి తాపేసేయాలి.
హ్మ్. ఓహో!
తాపేస్తే ఒకటి లేదా రెండు సార్లు వామితులు అవుతాయి.
ఆహా!
విరోచనాలు కూడా అవకాశం ఉంది. అయితే ఎక్కువ శాతం వామిటింగ్స్ అవుతాయి అట్లా.
ఆహా! విషం అనేది ఆహా! అంటే విషం అనేది విరిగిపోతుంది. ప్రథమ చికిత్సగా ఇది వాడొచ్చనమాట.
విషయాలు చాలా చాలా. ఎందుకంటే ఇంక అసలు ఉత్తరేణి మన ఇంటి దగ్గర ఉందిరా అంటే ఇక మన దగ్గర ఒక పెద్ద డాక్టర్ ఉన్నట్టే, ఇంటర్నేషనల్ డాక్టర్ ఉన్నట్టే.
హ్మ్. అబ్బో! అపామార్గ అంటారు. అంటే అపామార్గ ఆ!
ఏరు పని చేస్తుంది, కాడ పని చేస్తుంది, పూత పని చేస్తుంది.
ఆహా!
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ మీకు చాలామంది చెప్తూ ఉంటారు, ఈ ఉత్తరేణి గింజలు ఎవరైనా చూశారా అని.
ఆ! గింజలు స్వామి.
ఇదిగో ఇవి ఉత్తరేణి గింజలు, ఇవి
ఇవి ఇవి ముళ్ళు ముళ్ళులాగా మనకి అంటుకుంటాయి. హుహు.
ఇవి
ఈ గింజల్ని ఏం చేస్తారు స్వామి? ఉత్తరేణి బియ్యమా?
ఈ బియ్యము ఈ బియ్యం ఏం చేస్తామంటే చక్కగా అవి మనకి బాగా ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇలా పట్టుకుంటే చేతికి ఊడేటట్టు ఉండాలి.
ఆహా! ఆ! ఆహా!
ఇలా పట్టుకుంటే చేతికి ఊడేటట్టు ఉన్నట్లయితే మొత్తం ఒక గుడ్డ తీసుకొని ఆ గుడ్డకి ఇలా అనుకొని మొత్తం ఒక దగ్గర కుప్పేసుకోవాలి.
హ్మ్. ఆ!
మొత్తం ఆరిపోతాయి.
ఆ!
ఆరిపోయిన తర్వాత దీన్ని పాయసం చేసుకొని తాగాలి.
ఓహో!
బియ్యం పాయసం లాగా ఇది కూడా పాయసం చేసుకుని తాగితే రెండు మూడు లేదా నాలుగు రోజులు ఐదు రోజులు అట్లాగా ఆహారం లేకుండా బలంగా ఉండొచ్చు.
ఆ! హ్మ్. హుహు.
మళ్ళీ ఆహారం తిన్నదానికంటే డబల్ బలం వస్తుంది.
ఓహో! ఆకలి ఆపేస్తుంది.
ఆకలిని ఆపేసిద్ది, బలాన్ని మన సత్వాన్ని పెంచిద్ది, ఆరోగ్యాన్ని పెంచిద్ది.
ఆహా!
జ్ఞాన మార్గానికి మంచి మార్గానికి ఏంది అంటే ఉత్తరేణి పాయసం.
హుహు. పాయసం. అబ్బబ్బబ్బా! చాలా మంచి విషయం ఉంది స్వామి ఉత్తరేణి. అందుకే అపామార్గ అంటారు.
అపామార్గ అంటారు.
అంటే ఎక్కడైతే జబ్బు ఉంటుందో అక్కడికెళ్ళి మరీ పనిచేస్తుందని.
పనిచేస్తుంది. ఇప్పుడు ఒకరోజు తినిపోతేనే అన్నం అల్లాడిపోతారు కదా, మరి అలాంటప్పుడు రెండు మూడు రోజులు తినలేరు అని అంటే మరి ఎంత శక్తి ఉంటే దాని యొక్క ఈ శరీర స్థూల శరీరాన్ని ఆపుతుంది.
అవునండి. అవునండి. కరెక్టే.
దీనికి ఎంత శక్తి ఉండాలి.
అవునండి. అవును.
ఈ యొక్క ఈ ఇంట్లో ఉండే బియ్యము తినటం వల్ల మరి ప్రధానంగా మరి మన స్థూల శరీరాన్ని నిలబెడుతుందయ్యా అంటే అంటే దానికి అంత శక్తి ఉంటే దై దైవానికి సంబంధించిన అంత శక్తి ఉండబట్టి కదా నిలబడుతుంది.
హ్మ్. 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 శక్తి ఉంటుంది. అవునండి. కరెక్టే.
దీన్ని కూడా గమనించాలి. చాలామంది ఏం చేస్తారంటే ఉపవాసాలు ఉంటున్నారు.
హ్మ్.
ఉపవాసాలు ఉండేటప్పుడు దీనికైనా ఒక గ్లాసు కింద తీసుకున్నట్టయితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా ఉపవాసం కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హుహు. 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 బలం ఉంటుంది.
అంటే బలం ఉంటుంది. అంటే తినమన్నాం కదని చెప్పేసి ఓ మామూలుగా కేజీలు కేజీలు వండుకోవడం కాదు ఇది.
అయినా ఇది దొరకటం కష్టం కదా స్వామి ఇవి.
<laughs> చాలామంది అంటారు స్వామి కేజీ వండుకోలే పావు కేజీ, అట్లా కాదు.
ఆ! ఆ!
ఒక యాభై గ్రాములు ఒక మనిషికి, ఒక యాభై గ్రాములు పాయసం, యాభై గ్రాములు పాయసం అయితే వాళ్ళకు రోజు ఉదయం నుంచి సాయంత్రం రేపటి వరకు కూడా అన్నం లేకుండా కానీ అర్ధాగా తిరుగుతూ ఉంటారు.
ఆహా! పాయసం సరిపోతుంది. ఆహా!
ఏం తిన్నారు అబ్బాయిడు ఇంత హుషారుగా తిరుగుతున్నారు అన్నట్టు ఉంటాడు అనమాట.
ఆహా! ఓహో! కానీ ఇది మార్కెట్‌లో దొరకడం కష్టం కదా స్వామి ఈ బియ్యం.
అది సేమియా సేకరించుకోవాలి మంచిగా, మంచిగా సేకరించుకుంటే దొరుకుతాయి ఇప్పుడు సీజన్లో.
ఓహో! చాలా మంచి విషయం చెప్పారు స్వామి.
మరి నాయన
ఎండటానికి టైం పడుతుందనుకుంటా స్వామి ఇది బాగా.
పండించ చాలా వరకు
అబ్బో! చాలా మంచి విషయాలు చెప్పారు స్వామి. చక్కటి విషయాలు చెప్పారు.
మంచిది నాయన.
హరి ఓం స్వామి.
హరి ఓం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అయి నమః. మన శ్రీశైల మహాక్షేత్రంలో ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం తొమ్మిది వందల తొంభై తొమ్మిది యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీకు మంచి మంచి మూలికలను పరిచయం చేయాలని దృఢమైన నమ్మకంతో, దృఢమైన సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాము. మీరందరూ కూడా మా యొక్క సబ్స్క్రైబ్ కాండి. మా యొక్క ఛానల్ ద్వారాగా మీకు కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు చెప్పాలనుకుంటున్నాము. దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించండి, మమ్మల్ని షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.